పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు DK Swamy, depot manager, APSRTC Palamaner. ఇప్పటి వరకు మనం ఆపరేట్ చేసినట్టుగానే ఇప్పుడు వచ్చే నెల అంటే ఈ ఏప్రిల్ నెలలో కూడా పౌర్ణమి సందర్భంగా తిరువణ్ణామలై శ్రీ అరుణాచలేశ్వర దేవాలయానికి పలమనేరు డిపో ఏపీఎస్ఆర్టీసీ వారు ఏప్రిల్ 23, 24 తేదీ, 23వ తేదీన పలమనేరు డిపో నుంచి 2 బస్సుల్ని ఆపరేట్ చేయడం జరుగుతుంది. అంటే ఈ 2 బస్సులు కూడా 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు ఒకటి, మధ్యాహ్నం 1 గంటకు ఒకటి, 2 బస్సులు బయలుదేరుతాయి. వీటి యొక్క రిజర్వేషన్ నంబర్లు అంటే 12 గంటలకు బయలుదేరే బస్సు యొక్క రిజర్వేషన్ నంబరు 968360 మరియు 1 గంటలకు బయలుదేరే బస్సు సర్వీసు రిజర్వేషన్ నంబరు 968361. కావున ప్రజలు అరుణాచలేశ్వరుని సందర్శించుకోవాలని కోరుకునే వాళ్ళు ఆన్లైన్లో అంటే మాది ఏపీఎస్ఆర్టీసీ యాప్ ఉంది, ఆండ్రాయిడ్ యాప్ ఉంది, మరియు apsrtconline.in website ద్వారా కూడా పలమనేరు టు తిరువణ్ణామలై అని సెర్చ్ చేసి ఈ పైన ఇందాక చెప్పినటువంటి రిజర్వేషన్ నంబర్ల ద్వారా పలమనేరు నుంచి తిరువన్నామలైకి బస్సులు మీరు బుక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క బస్సు సీటింగ్ కెపాసిటీ 49 ఉంటుంది. ఛార్జీ వచ్చేసి అప్ డౌన్ అంటే పోయి తిరిగి రావడానికి 520 రూపాయలు ఉంటుంది. భక్తులు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పౌర్ణమి సందర్భంగా ప్రైవేట్ వెహికల్స్ వేటిని కూడా తిరువన్నామలైలో బైపాస్ రోడ్డు నుంచి టెంపుల్ దాకా అనుమతించరు. కేవలం ఏపీఎస్ఆర్టీసీ గవర్నమెంట్ బస్సులను మాత్రమే మనము టెంపుల్ దాకా టెంపుల్కి జస్ట్ ఒక 50 మీటర్స్ దూరం దాకా కూడా తీసుకువెళ్ళగలిగేది కేవలం ఆర్టీసీ బస్సులే. మరియు ఆర్టీసీ బస్సులు అంటే సురక్షితమైన ప్రయాణం, సుఖమైన ప్రయాణం. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏప్రిల్ 23వ తేదీకి మేము ఆల్రెడీ రిజర్వేషన్ ఓపెన్ చేసి పెట్టినాము. కాబట్టి ఈ 2 బస్సుల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు రిజర్వేషన్ బుక్ చేసుకోగలరు. కాబట్టి సదవకాశాన్ని పలమనేరు నియోజకవర్గ ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఏమైనా ప్రత్యేక కౌంటర్లు ఏమైనా ఏర్పాటు చేసినారా సార్?
ప్రత్యేక కౌంటర్ అంటే ఉన్నది 2 బస్సులే కాబట్టి బస్ స్టాండ్లో ఉన్నటువంటి రిజర్వేషన్ కౌంటర్ ద్వారా చేసుకోవచ్చు. ఇందాక తెలిపినటువంటి apsrtc.online, apsrtconline.in ద్వారా Website ద్వారా కానీ, లేదా APSRTC app application ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు కొంతమందికి అయితే ఈ మన కంప్యూటర్ సౌకర్యం తెలియదు కాబట్టి అలాంటి వారికి మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తారు సార్?
బస్ స్టాండ్కి వచ్చి చేసుకోవచ్చు, బస్ స్టాండ్లో వచ్చి చేసుకోవచ్చు, అంతే. లేదా ఎవరి సహాయమైనా తీసుకొని వాళ్ళ ఆండ్రాయిడ్ మొబైల్లో యాప్ ద్వారా కానీ వెబ్సైట్ ద్వారా కానీ చేసుకోవచ్చు. చదువు రాదు అనుకుంటే బెటర్ మన రిజర్వేషన్ కౌంటర్ దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు.
ఇప్పుడు మీరు 12 గంటలకి 1 గంటకి అని చెప్పి నిర్దేశించినారు సమయాల్లో. ఒకవేళ వీళ్ళు వచ్చిందన్న ఆ సమయానికి అంటే దగ్గరలో వస్తే వాళ్ళకి ఏదన్నా వెసులుబాటు ఉంటుందా సార్?
రిజర్వేషన్ అంటేనే మనం కరెక్ట్గా ఆ టైంకి రావాలి. ఒక 5-10 నిమిషాల అరగంట అంటే అది ఓకే, ఎందుకంటే మిగతా తోటి ప్యాసింజర్లు కూడా ఇబ్బంది కలగకూడదు కదా. అది వెళ్ళిన అడ్వాన్స్ చాలా అడ్వాన్స్గానే వాళ్ళు సీట్లు బుక్ చేసుకుని ఉంటారు కాబట్టి ఆ టైంకి వస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. లేదు ఓ 10 నిమిషాలు 15 నిమిషాలు అంటే అంతవరకు వెసులుబాటు కల్పించవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు కోసం అని చెప్పేసి గంట 2 గంటలు అయితే బండి డిలే చేయలేరు కదా. అదే ఆర్టీసీ బస్సులు అనేది కేవలము సురక్షితమైన ప్రయాణము, సుఖమైన ప్రయాణం అనేదే కాదు. ఇట్లా శైవ క్షేత్రాలు, ఇట్లా దర్శన సంబంధించి మేము శబరిమలైకి కానీ లేదా ఇటు మీ arunachalam నికి కానీ బస్సులు నడిపినప్పుడు ఆర్టీసీ కంటూ సపరేట్ పార్కింగ్ స్థలాలు ఉంటాయి. ఆర్టీసీ పార్కింగ్ స్థలాలు అంటే ఆడ మినిమము అంటే టాయిలెట్స్ కానీ లేడీస్కి సెక్యూరిటీ కానీ కాస్త ఉన్న ప్రదేశాల్లోనే మేము బస్సులు ఆపుతాము. కాబట్టి ఇంకోటి టెంపుల్కు నియరెస్ట్ దగ్గరగా ఉన్న ప్లేసులు ఏదైతే arunachalam లో కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారో దానికి కేవలం 40-50 మీటర్ల డిస్టెన్స్ వరకు rtc bus వెళ్ళిపోతుంది. కానీ ప్రైవేటు బస్సుల్ని, ప్రైవేట్ ట్రావెల్స్ని మీరు టెంపుల్కి మినిమం 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల దూరంలోనే ఆపేస్తారు. మరి దైవ దర్శనానికి పోయే 3 కిలోమీటర్లు, పోవడానికి ముందే 3 కిలోమీటర్లు, దాదాపు కొండ చుట్టూ 15 కిలోమీటర్లు ప్రదక్షిణ చేసి మళ్ళా అంత దూరం బస్సు ఎక్కడానికి రావాలంటే అది ఎంత కష్టమో అది మీరే ఊహించుకోవచ్చు. rtc bus ఎక్కడం ద్వారా టెంపుల్ దగ్గర దిగచ్చు, అది సేఫ్టీ ప్లేసు. ఆర్టీసీ డ్రైవర్లు బాధ్యతగా ఉంటారు. కాబట్టేసి అన్ని రకాలుగా rtc bus సౌకర్యం, ఇది ప్రజలకే సౌకర్యం. ఛార్జీ కూడా తక్కువ, అప్పు డౌన్, పోను రాను 520 మంది, 520 రూపాయలు. ఒకటే టికెట్ మీద పోవచ్చు. అందరూ ప్రయాణికులు ఎవరైతే కలిసిపోతారో వాళ్ళంతా తిరిగి పూర్తిగా తిరిగి వచ్చినాకనే అక్కడి నుండి టెంపుల్ నుంచి బస్సు తిరిగి మన పలమనేరుకు బయలుదేరుతుంది.